కూర్చొని కూర్చొని కూర్చోవడం పద్ధతి చూడు, అన్నిటికంటే మించినది. ముందు రైట్. సో కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి కోడెలు జయపాల్ నాయుడు గారు, సంగాల గ్రామము, బెలగల్ మండలము, కర్నూలు జిల్లా, సంగాల.
నీట్గా వస్తుంది కదా? మరి నీట్గా వస్తుంది. ఇంకేమి? ఇంకేమి? ఇంకా అంతకన్నా నీట్గా.
కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి జత డ్రాలో 5వ నెంబర్ అయినటువంటి గౌరవనీయులు జయపాల్ నాయుడు గారు, సంగాల గ్రామం, మండలం బెలగల్, జిల్లా కర్నూలు జిల్లా వాసుల జత పోటీలో ఉన్నాయి.
కాదు కాదు, ఇవాళ కొట్టినాయా ప్రైజు? నాకు చెప్తా అనిపిస్తుంది.
బాబా సౌండ్. ఆహాహా.
కష్టమే శ్రీకాంత్. ఇప్పుడు బాస్ చూడు అయ్యో, రెండు రౌండ్లకు కొడుతున్నాడు.
నీడ పెడదాం ఊరికే దీనికి ఇట్లా. ఇట్లా కూడా
కాదు, అప్పుడు అవసరం ఏమన్నా తెలుసా? లోపలికి దాంట్లో నోట్లో మట్టి పోసినట్టు అంట.
అంటే నీ ఛత్రి పట్టుకున్నాను కదా, నోట్లో మట్టి పోసినట్టు కదా. లైవ్ కవరేజ్ మాది.
ఎదురుకుంటే నువ్వు.
లైవ్ కవరేజ్ మాది. ఎవరా శ్రీకాంత్?
అంటే మాటకు తిరగలేదు.
అవుతుంది అట్లా.
ఏమంటావు బాయ్? ఏమన్నా తప్పు మాట్లాడినా?
మాట్లాడు. 2 నిమిషాలు అయింది నేనా? ఎక్కువైంది. ఏ, 2 నిమిషాలు అయింది. 2 నిమిషాలు దాటింది కదా. 2 నిమిషాలు.
2 నిమిషాల 15, 12 సెకండ్లు.
చూడు, సెకండ్లతో సహా.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకొని మూడవ స్థానానికి మొదటి రౌండ్లో 1 నిమిషము 22 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు
కష్టమే. 6 రౌండ్లు.
జైపాల్ నాయుడు గారు, సంగాల గ్రామం, మండలం బెలగల్, కర్నూలు జిల్లా వాస్తవుల జత పోటీలో ఉన్నాయి.
చెల్లి కంపెనీ లైవ్కి
ఆ తదుపరి డ్రాలో 6వ నెంబర్ అయినటువంటి శ్రీ ముక్కోటి ముద్దయ్య స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు శ్రీరాములు యాదవ్ గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలము, నంద్యాల జిల్లా కమాండో గౌరవనీయులు రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలము, అనంతపురం జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
పట్టుకుంటే రాస్తలేదు.
ఇప్పుడు కోటలు లాగుతున్నటువంటి జత డ్రాలో 5వ నెంబర్ అయినటువంటి జైపాల్ నాయుడు గారు, సంగాల గ్రామం, బెలగల్ల మండలము, కర్నూలు జిల్లా వాసుల జత పోటీలో ఉన్నాయి. వచ్చే రౌండ్ రెండవ రౌండ్. వేగము మందకోడిగా ఉంది, ఈ వేగము చాలదు. 20 నిమిషాల కాల వ్యవధి, 50,000 కట్ట చూసుకో. ఆహాహా. రెండవ రౌండ్ వైపు పోరాటాన్ని కొనసాగిస్తున్నాయి. 20 నిమిషాల కాల వ్యవధి. ఓర్పు, ఓపిక, సహనముతో చేస్తేనే ఏదో ఒక బహుమతి. ఏమదే అప్పుడే.
నాలుగు అవుతున్నా నేను
కష్టమే. కుమార్ గారికి చూస్తలేడు.
కానీ షార్ట్ వీడియోలో ఎవరో ఏమన్నారు కదా పొద్దున.
కానసలేదు.
ఎవరు తీస్తే చిన్న వీడియోలు తీసుకుని ఇంట్లో పోతే.
తీసేసారా దీన్ని?
ఎవరో తీయమంటారు కదా. శ్రీకాంత్, ఎవరు తీస్తే చిన్న వీడియో.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 16 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి రెండవ రౌండ్ల మిత్రమా 2 నిమిషాల 4 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు జయపాల నాయుడు గారు, సంగాల గ్రామం, బెలగల్లు మండలము, కర్నూలు జిల్లా వాస్తవ జత పోటీలో ఉన్నాయి. వచ్చే రౌండ్ మూడవ రౌండ్. ఆ తదుపరి డ్రాలో 6వ నెంబర్ అయినటువంటి శ్రీ ముక్కోటి ముద్దయ్య స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు శ్రీరాములు యాదవ్ గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కమాండో రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలము, అనంతపురం జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
హలో హలో సిగ్నల్ లేదన్నా. ఫోన్ చేస్తుంది.
మూడవ రౌండ్
ఆహా.
ఎత్తనే 70 ఎత్తనే ఇప్పుడు.
ఎత్తులేం బాగానే ఉండాలి కానీ
రైతు సోదరులారా, చప్పట్లు, విజిల్లు, కేకలు, చప్పట్లు. దయచేసి ప్రేక్షకులకు విజ్ఞప్తి, రెండో బార్డర్ లైన్ అవతల ఉండాలి, గమనించాలి ప్రేక్షకులు.
హలో.
వెళ్ళ రౌండ్, మూడవ రౌండ్.
సిగ్నల్ లేదు, సిగ్నల్ లేదు, రాత్రికి అప్లోడ్ చేస్తా.
ఎవరైనా ఇంకా కన్సలేషన్ బహుమతులు ఇచ్చేవాళ్ళుంటే ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి. ఎంకరేజ్మెంట్ కోసం 11 పట్టలకి ఎవరైనా రావచ్చు.
మూడు ఉంటాయి ఇంకా లైఫ్ పేరు.
పొద్దుగాల వస్తుంది.
ఎవరు?
హలో, మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకొని మూడవ స్థానానికి మూడవ రౌండ్లో 2 నిమిషాల 18 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు జైపాల్ నాయుడు గారు, సంగాల గ్రామం,
వీళ్ళు ఎక్కడ కొడుకు?
కెమెరా తుడుచు ఒకసారి.
మండలం బెలగల్, జిల్లా కర్నూలు జిల్లా వాసుల జత పోటీలో ఉన్నాయి. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. 20 నిమిషాల కాల వ్యవధి, 50,000 కట్ట.
దింపాలి.
చివరి క్షణం వరకు పోరాడితేనే ఏదో బహుమతి.
ఈరోజు ఎవరు?
ఎట్లా?
అందరు వేసావు వీళ్ళు.
ఆహాహా.
వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్ మందకోడిగా మారింది.
ఆహా,
వేగాన్ని పుంజుకోవాలా? వేగవంతమైనటువంటి పోరాటము చేస్తేనే ఏదో కట్ట.
ఏదో కట్ట చూసుకో.
నువ్వు వేరేదో ఫస్ట్ ఇంకా దీనికి లేకుంటే అంత నొప్పి.
ఫస్ట్ నువ్వే చూడు. కోడి నమ్ముదాం.
అంతే.
కొట్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి జత
చిన్నది అమ్మదా పెద్దదా? శ్రీకాంత్.
అంతే.
డ్రాలో 5వ నెంబర్ అయినటువంటి గౌరవనీయులు జైపాల్ నాయుడు గారు, సంగాల గ్రామం, బెల్లగల్ల మండలము,
రెండు మనదే అంతేనే. నేను మబ్బు వస్తుందండి. వాళ్ళు అయిపోయి
కర్నూలు జిల్లా వాసుల జత పోటీలో ఉన్నాయి. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్.
నువ్వు కుర్చీలో కొట్టారు ఇద్దరు మధ్యలో. ఇద్దరు మళ్ళీ వేసిపోయినే శ్రీకాంత్
ఏ
ఇది పోతుంది.
కొంచెం మిస్టేక్ అది ఇది ఇంకా పోతున్నాయి.
అవులేనా?
డ్రాలో తదుపరి వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
ఏ ఏ ఏ ఏ కాయకరగా ఎంత అనా
మరి ఒకటి రోజు టైం కదా.
తాతా అంటే
కొంచెం
కొంచెం
ఇంకెవరైనా 2 బహుమతులు మిగిలి ఉన్నాయి మన గ్రామానికి. 7 జతలు రావడం జరిగింది. ఇంకెవరైనా వాళ్ళు ఇచ్చే వాళ్ళు ఉంటే ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి.
ఎంగిలి కాదు.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 6 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి నాలుగవ రౌండ్లో మిత్రమా 2 నిమిషాల 59 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు జైపాల్ నాయుడు గారు, సంగాల గ్రామం, బెలగల్ల మండలము, కర్నూలు జిల్లా. వచ్చే రౌండ్ ఐదవ రౌండ్. కానీ ఐదవ రౌండ్ వైపు పోరాటాన్ని కొనసాగిస్తున్నాయి. ఏమది రెండుగుంది సంసారం.
దానికి ఏమైనా
ఏమైంది?
కాలుకి ఏమైనా తీసుకో. ఇది దానికి
వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. డ్రాలు తదుపరి జత అయినటువంటి డ్రాలు 6వ నెంబర్ అయినటువంటి శ్రీ ముక్కోటి ముద్ద స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు శ్రీరాములు యాదవ్ గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా గౌరవనీయులు కమెండు రామచంద్రారెడ్డి గారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
మేలే ఇప్పుడు మేలేలే, ఇప్పుడు మేలే కాకలేసినా కూడా బాగా. ఇప్పుడు 13 నిమిషాలు అయిపోయినా అప్పుడే. అంతే ఇంకా ఒక 6, ఇది ఐదోది. ఏడబాటు మరి.
వచ్చి ఆంజనేయ మన కళ్ళ గోవింద అందరూ వస్తున్నారు.
అరసాకండి బ్రో.
ఫస్ట్ అవుతుంది.
వాటి శక్తి మేరకు మంచిగానే ప్రదర్శన చేస్తున్నాయి.
ఫస్ట్ వన్ లేపు శ్రీకాంత్, వన్ లేపు,
ఎవరైనా చెప్పు, లేపాలంటే రాయి తీసుకుని ఇంకా
వన్ లేపేసి చెప్పు. ఎవరికైనా రాయి రెడీ ఉంది. బొంగాటి వెళ్ళిపోదాం. ఈ సత్తా లేకుండా ఆ తాతకి లేకపోతాం.
ఏమే పనిగా
కాదు, బాగున్నాడు, ఆడున్నాడు. ఎక్కడ? ఇక్కడ లేడు. నేను ముసలోడు ఉన్నాడు.
ఇంకోడు ఉన్నాడు, నీ ఫ్రీ వస్తుంది.
5వ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 5వ రౌండ్ల మిత్రమా 4 నిమిషాల 58 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ 6వ రౌండ్. మీరు ప్రస్తుతానికి మూడవ స్థానమును కొనసాగాలంటే కూడా 9 రౌండ్లు పూర్తి చేసి 160 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగాల. మీరు వచ్చే రౌండ్ 6వ రౌండ్. సమయము 5 నిమిషాలు ఉన్నది.
ఆరవ రౌండ్ వైపు పోరాటాన్ని కొనసాగిస్తున్న గౌరవనీయులు జయపాల నాయుడు గారు, సంగాల గ్రామం, బెలగల్ల మండలం, కర్నూలు జిల్లా వాస్తవుల జత పోటీలో ఉన్నాయి.
నేను కొంచెం లాస్ట్
మొత్తం లెఫ్ట్ సైడ్కి వేసినాడు.
నెత్తి మీద కేటేస్తావు యాంకర్.
సమయము 4 నిమిషాలు ఉన్నది. ఎడమ వైపు ఎట్టుకేసినాడు మొత్తం మోపు చూసుకో అంటుంది. ఇంకా అది ఇంకా దాన్ని చూసుకోమని నేను పోతూనే ఉంటా అంటది.
వస్తుంది. కుమ్మడు కొడతే.
వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. తగ్గేదలే అంటది లెఫ్ట్ సైడ్ది, అది ఎన్కేట్ చేస్తుంది. చూసుకో.
ఓ మనుషులు, ఓ బో.
తాత తాత.
ఓ తాత.
గట్టి వరకు
అలా ప్రాంక్ చేస్తాడు చూడు.
పాయింట్
సమయము 3 నిమిషాలు ఉన్నది.
ఏడో రౌండ్.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 58 సెకండ్లు పూర్తి చేసుకొని మూడవ స్థానానికి భారీగా వెనకబడి కొనసాగుతున్నారు. డ్రాలో తదుపరి జతవారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి. శ్రీ ముక్కోటి ముద్దయ్య స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు శ్రీరాములు యాదవ్ గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా గౌరవనీయులు కమాండో రామచంద్రారెడ్డి గారు సిద్ధంగా రావాలి. వెళ్ళ రౌండ్ ఏడవ రౌండ్ 20 నిమిషాల కాల వ్యవధి. ఎర్ర నోట్ల కట్టలు 50,000. సమయము మీకు 2 నిమిషాలు ఉన్నది. ఏడవ రౌండ్ వైపు పోరాటాన్ని కొనసాగిస్తున్నాయి. ఇంతసేపు అడిగినా ఇప్పుడు పోతున్నాయి, కాకరైనాయి ఇప్పుడు.
ఏం మాట్లాడే బాయ్, ఇంట్లో బాగుంది. చందా అందరికి చెప్తావు, మళ్ళా నువ్వే ఎట్లా?
పోదాం, మనం పోదాం. ఏ మనం పోదాం ఇట్లా అంటే అయిపోయా. మనం దగ్గరలో ఉన్నాం, దూరం వారం ఉన్నాం కదా.
గౌరవనీయులు జయపాల నాయుడు గారు, సింగాల గ్రామం, బెలగల్ల మండలం, కర్నూలు జిల్లా వస్తువుల జత పోటీలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 7వ రౌండ్.
ఆడ జరుపు పోయి సైడు.
ఉన్నాను.
నువ్వు
కట్నావు ఇంత పాయింట్.
సాయం కట్టినాక.
సమయము మీకు ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే ఉన్నది. ఆఖరి 50 సెకండ్లు ఉన్నది. 40 సెకండ్లు. ఆఖరి 30 సెకండ్లు. ఆఖరి
7 రౌండ్లు పూర్తి చేసినాలే.
20 సెకండ్లు. ఆఖరి 10, ఆఖరి 10 సెకండ్లు. ఆఖరి 5 సెకండ్లు.
అయిపోయా.
చేసినటువంటి జత డ్రాలో 5వ నెంబర్ అయినటువంటి శ్రీ గౌరవనీయులు జయపాల నాయుడు గారు, సంగాల గ్రామం, బెలగల్ల మండలము, కర్నూలు జిల్లా వారు, వారికి కేటాయించినటువంటి 20 నిమిషాల కాల వ్యవధిలో 7 రౌండ్లు పూర్తి చేసి 5 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగాయి. అనగా వారు లాగిన మొత్తము దూరము 1755 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగిన 5 జతల్లో 4వ స్థానంలో కొనసాగుతున్నాయి. డ్రాలో తదుపరి జత అయినటువంటి.